దేశంలో ప్రస్తుతం చాలా రాష్ట్రాల్లో మహిళలకు నెలసరి సెలవులు ఇవ్వాలన్న డిమాండ్లు పెరుగుతున్నాయి. ఇప్పటికే Bihar లో పంతొమ్మిది వందల తొంభై రెండు నుంచి నెలకు రెండు రోజుల పాటు మహిళలకు ఈ సెలవు ఇస్తున్నారు. Kerala లోనూ నెలకు మూడు రోజుల పాటు విద్యార్థినులకు సెలవు ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఇదే తరహాలో మిగిలిన రాష్ట్రాల్లోనూ మహిళలు, విద్యార్థినులకు నెలసరి సెలవులు ఇచ్చేలా ఆదేశాలు ఇవ్వాలని కోరుతూ Supreme Court లో పిటిషన్లు దాఖలయ్యాయి. వీటిపై విచారణ జరిపిన Supreme Court కీలక వ్యాఖ్యలు చేసింది. మహిళలకు నెలసరి సెలవులు ఇవ్వాలన్న నిర్ణయాన్ని సమర్థిస్తూ దీనివల్ల వారిపై పడే ప్రభావాన్ని గుర్తు చేసింది. ముఖ్యంగా మహిళలకు నెలసరి సెలవులు ఇవ్వడం వల్ల భవిష్యత్తులో వారి ఉపాధి అవకాశాలపై ప్రభావం పడొచ్చని తెలిపింది. నెలసరి సెలవులు ఇవ్వడం వల్ల ఉద్యోగాలు చేసే మహిళల సంఖ్య పెరిగే అవకాశం ఉంటుందని, కానీ యాజమాన్యాలను ఈ సెలవులు ఇవ్వాల్సిందేనని బలవంతం చేయడం వల్ల ఉపాధి అవకాశాలు దెబ్బతినే ప్రమాదం ఉందని Supreme Court తెలిపింది. మహిళల ప్రయోజనాల కోసం తాము చేసే ప్రయత్నాలు వారి భవిష్యత్తుకు అడ్డంకిగా మారే ప్రమాదం ఉందని అత్యున్నత న్యాయస్థానం గుర్తు చేసింది. కాబట్టి ఈ వ్యవహారంలో తాము జోక్యం చేసుకోలేమని తేల్చి చెప్పేసింది. దీనిపై కేంద్రాన్ని ఆశ్రయించాలని పిటిషనర్లకు సూచించింది. అలాగే కేంద్ర మహిళా శిశు సంక్షేమ శాఖ రాష్ట్ర ప్రభుత్వాలతో మాట్లాడి దీనిపై ఫ్రేమ్వర్క్ రూపొందించాలని Supreme Court సలహా ఇచ్చింది.